Hi, hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కానీ బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు నేను Biryani చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. చేస్తే ఎలా లేట్ అవుతుంది కదా, మా ఆయన చికెన్ తేనికే పోయినాడు, అందుకు పిల్లలకి ఆకలి అవుతుందని ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్మా తిని ఇంకా తర్వాత Biryani చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. తింటున్నాం ఫ్రెండ్స్, చేసిన ఉప్మా.
హాయ్ ఫ్రెండ్స్, మా భార్య ఉప్మా చేసింది. ఉప్మా తింటున్నాం పొద్దున టిఫిన్. మీ భార్యలు ఏం చేసినారో కామెంట్స్లో పెట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక బిర్యానీలకి ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా ఫ్రెండ్స్.
తప్పు.
దూరం. ఇక మా పిల్లలు కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నాకు కారం అవుతుందని లేచినాను, ఇట్లా చేస్తున్నారు సార్ ఇద్దరు. కలిపి పక్కకు పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. అన్నీ కలిపి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఒక అర్ధ గంట సేపులో. ఈరోజు ఆదివారం కాబట్టి మేము చేసుకుంటున్నాం. అబ్బా, మా ఇంట్లో స్పెషల్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో comment చేయండి. బిర్యానీలోకి కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. అన్నాన్ని పెట్టిన ఫ్రెండ్స్, చేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Biryani అయింది. ఇంకా ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్. అన్నీ రెడీగా పెట్టుకున్నాం ఫ్రెండ్స్ తినడానికి. హాయ్ ఫ్రెండ్స్, తింటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, తింటున్నాం, తిందురండి friends.
Hi friends.
Hi friends, తిందురండి.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం స్పెషల్గా Biryani చేసుకుని తింటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో ఏం తిన్నారో comment చేయండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి అందరు.
Bye friends.
Bye friends. Bye friends.